ఆమె మాకు తెలియదని పా, యాడికి పోతావు పా, స్టేషన్ కాడికి పోతావు పా, పోదాం పా, భయం ఏం లేదు.
ఐదో తారీఖు అంటే ఈ రోజు ఇంకా ఇన్ని ఇళ్ళకి వచ్చినాము.
కుర్మేస్తాను కదా పోలీసులు పీకి అంటున్నా. ఇలా అంటే పా, ఆనే పోయి మాట్లాడి పీక్కిద్ది పో.
ఫస్ట్ కరెంట్ కనెక్షన్ తీసేసి రేపు పొక్కిలేని తెచ్చి మొత్తం కూల్చి పడేసి.
రామాయణం ఎందుకు వీళ్ళకి మంచిగా చెప్తే వినబడవు. నేను చెప్పనే చెప్పినా, నువ్వు టైం ఇయ్యకు, వాళ్ళు అడిగినట్లు ఇచ్చుకుంటా పోతే పదేళ్ళు అడుగుతారు. ఇస్తావా పదేళ్ళు? ఆ రోజు జమ్మాలేంగే పెద్ద కొడుకు ఇప్పుడు లేడు వాడు, ఉండింటే చెప్తుంటే మా అమ్మనంటే నేను ఊకోను పీకోను అని.
కరెంట్ అయినా ఎప్పుడు వస్తా అన్నాడు?
మూడున్నరకు వస్తాను.
ఇంకా కనెక్షన్ తీసి పడేస్తే మీటర్
ఈయనే ఉంది కలెక్షన్.
కట్ చేయకపోతే తీసుకుపోయి రాదా నీకు? కట్ చేయనీకే
ఆడ లైన్ ఆఫ్ చేసుకొని ఫేక్ కట్ చేసుకుంటారు.
వాళ్ళు వాళ్ళ లైన్ ఆఫ్ చేసుకొని చేస్తారు, అది వాళ్ళు చేస్తారు, మనం చేసేది కాదు.
చెప్పినాం కదా కరెంట్ ఆఫీస్ అదే
మాట్లాడడానికి చేత కానప్పుడు ఎందుకు ఇచ్చినావు? ఇంత దూరం వచ్చి పీకనికి ఇచ్చినావా?
ఫోన్లో అంత గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఇప్పుడు పలకో, మళ్ళీ అడవే కూర్చున్నావు.
అరే అడుగుతున్నా, నా డబ్బులు అడగద్దా?
అడుగు అడుగు
మళ్ళీ నీకెందుకు?
అడుగుతాం, అడుగు.
నువ్వు మసంగుడు.
అడుగు అడుగు అడిగి ఏం చెప్పుకున్నావు చెప్పుకో.
నా ఆమె ఇచ్చింది కిరా, నువ్వు ఇయ్యలే నాకు.
సరే సరేలే, అడుగు అడుగు అడుగు.
మళ్ళీ ఆమెకు అడగద్దా నేను డబ్బు? మళ్ళీ నువ్వు మాట్లాడకు, నువ్వు నీ నీ ఇల్లు నువ్వు నువ్వు మా ఇల్లు ద్వారాకే మాట్లాడు.
సరే సరే సరే, మాట్లాడుకో మాట్లాడుకో.
నేను నా డబ్బు కోసం నేను మాట్లాడుతున్నా మళ్ళా, అంతేనా కదా బాబు?
నా ఇల్లు నాకు అప్పచెప్తే చాలు, నాకేం అవసరం అయింది.
మళ్ళా ఆమె ఇచ్చిన ఆమెకు అడుగుతున్నా నేను. నా డబ్బు తీసుకుని నా నేను వస్తా అని రాలే, నీ కిరికిరి ఉంది అని చెప్పలే నాకు.
చెప్పుకుంటూనే ఉంటుంది గలీజ్ నాకు మాత్రం.
ఇంతమంది కోరికలు వస్తున్నారు, తెలియకుండానే ఉంటుందా కిరికిరి ఉందని?
అదే बोल देखो वो पैसा आए थी क्या नहीं
कौन अब घर का ओनर कौन?
इनो उनका थे अब मैं रखने मालूम
తెలియదని మాట్లాడుతున్నావు ఇంట్లో చేరి.
మళ్ళీ మీరేమంటలేను కదా.
మీరెవరు మీరెవరు?
नहीं नहीं हाँ, మా ఇంటి
మళ్ళీ ఉండండి, ఉండండి, మళ్ళీ ఉండండి.
చికెన్ కాల్చేస్తాను. మాట్లాడుతున్నాను మాట్లాడు.
మీరు తీసుకుని రాదా?
అడిగి మా షాపు
कैसा कैसा ये नहीं मालूम.
రేపు పొద్దునల్లా ఖాళీ చేయకుంటే మధ్యాహ్నం వచ్చి జేసీబీ వస్తుంది, మీ ఇష్టం.
సరేలే.
కరెంట్ కూడా సాయంత్రం కట్ చేస్తారు కరెంట్ వాళ్ళు వచ్చి.
చెప్పే చెప్పినావు కదా, ఇంకా రేపటి వరకు టైం ఇచ్చినావు, ఆమె ఇష్టం. లేదంటే ఇంకా రేపటి జే జేసీబీ వచ్చినప్పుడు కుల తెలిసి కుక్కలిపోతుంది.
సాయంత్రం కరెంట్ పీకేస్తే సరిపోతుంది, ఇంకా రేపు వచ్చి జేసీబీతో కూల్చేస్తే సరిపోతుంది, వాళ్ళ ఇష్టం.
మంచిగా మంచిగా చెప్పుకుంటూ కూర్చుంటే చేతగాని.
చిన్నలా కనిపిస్తున్నాను చిన్న ముండాను గుద్ద కింద తీసుకొని చిన్నప్పుడు జరిగాడు.